ఎవరైతే ఫ్యామిలీ ప్లానింగ్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేయట్లేరు. అయితే ఇలాంటి సందర్భంలో మేము చాలా హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ తిరుగుతూ వచ్చాం. ఎక్కడ కూడా చేయట్లేరని తెలిసింది. చుట్టుపక్కల అంటే ఎల్బీ నగర్లో, వనస్థలిపురంలో, సరూర్నగర్లో, మలక్పేటలో, హయత్ నగర్లో తిరిగితే కూడా ఎక్కడ కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తున్నారు అని వాళ్ళు వీళ్ళు అంటున్నారు. కానీ అక్కడ వెళ్తే చేయట్లేరు. కానీ నాకు చివరికి అడ్రస్ సంపాదించాను. ఆ అడ్రస్ ఎక్కడ అంటే సికింద్రాబాద్ పక్కన ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్, గవర్నమెంట్ గాంధీ హాస్పిటల్లో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. గాంధీ హాస్పిటల్ అంటే ముందు మీరు భయపడకండి. ఎందుకంటే ఇంతకుముందు పాత బిల్డింగ్స్ ఉండేటివి, అందులో చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు న్యూ బిల్డింగ్ కట్టారు. ఆ న్యూ బిల్డింగ్లో లేడీస్ వార్డ్ అని పెట్టి ఆ న్యూ బిల్డింగ్ మొత్తం కూడా లేడీస్కే కేటాయించారు. అందులో డెలివరీ కేసెస్, ఫ్యామిలీ ప్లానింగ్, గర్భసంచి తీసేయడము మరియు ఇతర సమస్యల గురించి లేడీస్కి స్పెషల్గా చేస్తున్నారు. అక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది. నేను ట్రీట్మెంట్ మా ఫ్యామిలీ మెంబర్స్కి ఒకరు చేయించారు. అందులో నేను 4 డేస్ స్పెండ్ చేశాను. అక్కడ వెళ్ళినప్పుడు హాల్ చాలా నీట్గా ఉంది. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఎప్పటికప్పుడు సంప్రదిస్తూనే ఉన్నారు. ట్రీట్మెంట్ మాత్రం చాలా నీట్గా చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ స్కానింగ్స్, ఈసీజీ, అదేవిధంగా మిగతా ఏవైనా స్కానింగ్స్ ఉంటాయో అన్నీ అందులోనే ఎమర్జెన్సీ వార్డులో ఈసీజీ నుంచి మొత్తం ప్రతి ఒక్కటి స్కానింగ్ వాళ్ళే చేసి, టెస్ట్ చేసి, నీట్గా ఆపరేషన్ చేసి పంపిస్తున్నారు. అది కూడా మనకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో వాళ్ళు డేట్ ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు టైం టు టైం చేస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. అయితే మీరందరూ కూడా ఈ ఆపరేషన్స్ చేయించుకుని అనుకున్న వాళ్ళు సికింద్రాబాద్ పక్కన ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్కి వెళ్ళగలరు. చుట్టుపక్కల మీరు ఎక్కడ తిరిగినా కూడా మీకు ఆపరేషన్ చేస్తారు అన్న విషయం మీకు తెలియదు. ఎందుకంటే అది స్కీమ్ అంటున్నారు, ఇప్పటివరకు రాలేదు. ఇంకా చాలామంది కొన్ని వేల మంది కూడా వెయిటింగ్లోనే ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడే చాలామంది వచ్చారు. అప్పుడే నాకు అర్థమైంది ఎంతోమంది వెయిటింగ్ చేస్తున్నారా అని. అయితే దీని గురించి ఇంకా చాలామందికి కూడా తెలిస్తే ఆపరేషన్ చేసుకోవడానికి వచ్చే వాళ్ళకు ఒక మంచి ఎగ్జామ్, ఒక మంచి ఆన్సర్ కావాలని చెప్పేసి ఈ వీడియోని చేస్తున్నాను. ఎక్కడున్నా సరే సికింద్రాబాద్ పక్కన ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్కి మీరు ఒకసారి వెళ్ళండి, అపాయింట్మెంట్ తీసుకోండి, డేట్స్ ఇస్తారు. స్ట్రైట్గా స్కానింగ్స్, ఎక్స్రేస్ అన్నీ తీసించేసి మీకు ఆపరేషన్ చేసి ఇంటికి పంపిస్తారు. చాలా నీట్గా ఉన్నాయి హాస్పిటల్. ఒక ప్రైవేట్ హాస్పిటల్ కంటే కూడా నీట్గా ఉంది. మధ్యాహ్నం ఫుడ్ ఇస్తారు, ఉదయం పూట మీకు టిఫిన్స్ పెడతారు, మళ్ళీ పాలు అందులో ఉన్న వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటారు. నాకైతే పార్కింగ్ ఫెసిలిటీ నచ్చింది. దాని తర్వాత ఆపరేషన్ చేసే వార్డ్స్ నచ్చాయి. తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మాట్లాడే విధానం నచ్చింది. వాళ్ళు రెస్పాన్స్ తీసుకొని నీట్గా చేస్తున్నారు. మగ పిల్లల్ని లేడీస్ వార్డులకి ఎంట్రీ కూడా చేయనిట్లేరు. అది బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళు అంతగానం కృషి చేసి ఆ వార్డులో చాలా కేర్ఫుల్గా చేస్తున్నారు కాబట్టి ఆ హాస్పిటల్కి ఈసారి మంచి పేరు వచ్చేటట్టు ఉందని నాకు అనిపించింది.
అందు గురించి నేను మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒకరికి అందులో ఆపరేషన్ చేయించినప్పుడు 4 రోజులు స్పెండ్ చేశాను కాబట్టి నాకు నచ్చింది. అదేవిధంగా మీరు కూడా ఆపరేషన్స్ ఎక్కడైనా చేయించుకునే, ప్రైవేట్గా చేయించుకునే ఉంటే చేయించేసుకోండి. ఒకవేళ గవర్నమెంట్లో చేయించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం గాంధీ హాస్పిటల్కి వచ్చి చేయించేసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి చూడండి, అక్కడ హాస్పిటల్ మొత్తం కూడా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది కూడా. మంచి చేయించుకున్నా కూడా 4 డేస్లో మేము ఇంటికి వచ్చేసాం. ఇదండి మా వీడియో. కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి అంటే ఏదైతే మనకు నిజ జీవితంలో అవసరం వస్తాయో అలాంటి వీడియోస్ మాత్రమే నేను చేస్తాను. అలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you.